Taste Daily. Taste the Daily.
హైదరాబాద్లో గచ్చిబౌలి పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు జాయింట్ ఆపరేషన్ జరుగుతోంది. డ్రగ్స్ లింకులు ఉన్న పంతొమ్మిది మందిని గుర్తించారు పోలీసులు. అయితే పదకొండు మందిని అదుపులోకి తీసుకున్నారు, ఎనిమిది మంది పరారీలో ఉన్నారు. అదుపులోకి తీసుకున్న వారిలో ఆరుగురు పెడ్లర్లుంటే ఐదుగురు కన్జ్యూమర్స్ ఉన్నారు. గచ్చిబౌలి, మాధాపూర్లో ఉమ్మడిగా తనిఖీలు జరుగుతున్నాయి. గచ్చిబౌలిలోని S M luxury guest room పై కూడా దాడులు చేశారు. తేజకృష్ణ, లోకేష్ రెడ్డి అనే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మాధాపూర్ నైట్ హై సెంటర్లో సోదాలు చేశారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ కి ఈ పెడ్లర్లు డ్రగ్స్ ని సరఫరా చేస్తున్నట్టుగా గుర్తించారు. అయితే ప్రధానంగా ఇద్దరు నైజీరియన్ల పాత్ర ఉంది అని చెప్పి పోలీసులు గుర్తించారు. ఈ డ్రగ్స్ లింక్ల ర్యాకెట్ మొత్తాన్ని ఛేదించే పనిలో ఉన్నామని చెప్పారు Madhapur additional D C P Uday Reddy.
Peddlers, consumers, even chain పైకి వెళ్ళి సోర్స్ కూడా చూస్తున్నాము and soon will nab them. This is the first case that I wanted to discuss with you. Krishna వచ్చేసి ఆర్కిటెక్ట్ అండి, and native of Kadapa, but ఉండేది ఈ పీజీ హాస్టల్లోనే ఉంటాడు అతను. ఇది S M luxury P G hostel. No no he by profession he's an architect అండి, and he's doing this peddling also. అబ్స్కాండింగ్లో eight members ఉన్నారు. దాంట్లో టూ మెంబర్స్ మెయిన్ మేము చెప్పినట్టు నైజీరియన్స్, మిగతా six members peddlers and consumers ఉన్నారు. దాంట్లో కూడా వీళ్ళు అమ్ముతుంటారు. బేసికల్లీ వాళ్ళ సర్కిల్ ఎవరైతే యూజ్ చేస్తున్న సర్కిల్ ఉందో they have their own circle, వాళ్ళకి తెలుసు. సో వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు they have their own way of communicating and all, through which they supply the contraband. మొత్తం నైన్టీన్ మెంబర్స్ ఎవరైతే అక్యూజ్ చూపిస్తున్నామో దాంట్లో నైన్ మెంబర్స్ పెడ్లర్స్ ఉన్నారు. అంటే సీక్వెన్స్ రాదు మీకు. ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో అబ్స్కాండింగ్లో కూడా ఒక నలుగురు పెడ్లర్స్ ఉన్నారు, ఇద్దరు కన్జ్యూమర్స్ ఉన్నారు. Most of them are students.